నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రమేష్ సబ్ ఇన్స్పెక్టర్ సివిల్. నేను మీకు చెప్పేది ఏమంటే, ఇప్పుడు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం మనందరం ఎదురు చూస్తున్నాం. మరి యూనిఫామ్ యొక్క ఇంపార్టెన్స్ లేదా ఈ యూనిఫామ్ జాబ్కు ఉన్నటువంటి క్రేజ్ అటువంటిది కాబట్టి నేను మీకు చెప్పేది విషయం ఏంటంటే, మరి యూనిఫామ్ యొక్క ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేద్దాం అనుకుంటే చాలా అంటే తప్పులో కాలేసినట్టు అవుద్ది. మరి ఏంది అంటే చూడండి ఫ్రెండ్స్, దీనికి ప్రిలిమ్స్ ఉంది, మెయిన్స్ ఉంది. మరి ప్రిలిమ్స్ మెయిన్సే కాకుండా ఈవెంట్స్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది, మీ అందరికీ తెలిసే కాబట్టి. మరి ఆ ఈవెంట్స్కి మనం ఫిట్నెస్ ఇంపార్టెంట్. మరి ఆ ఫిట్నెస్ని నీకు నోటిఫికేషన్ వచ్చినాకనే స్టార్ట్ చేస్తావా? వద్దు వద్దు. ఇవాళ ఏమైంది, ఇవాళ నుంచే స్టార్ట్ చేయాలి. మనం కావాల్సినటువంటి మనకిష్టమైనటువంటి ఈ యూనిఫామ్ ఉద్యోగం కావాలి అంటే మరి ఇవాళ నుంచే మనం స్టార్ట్ చేయాలి. నోటిఫికేషన్ కోసం ఎదురు చూడొద్దు అసలుకే. ఫిట్నెస్ ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. మరి ఫిట్నెస్ స్టార్ట్ చేసి ఏం చేయాలి? డైలీ సింపుల్గా ఇవాళ మీరు ఒకవేళ స్టార్ట్ చేసినట్లయితే చిన్నగా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ RUNNING చేయండి ఇవాళ. రేపు ఈ ఫైవ్ హండ్రెడ్ని కాస్త సెవెన్ హండ్రెడ్కి చేసుకుందాం. సెవెన్ హండ్రెడ్ ఎల్లుండి సెవెన్ హండ్రెడ్ కాస్త వన్ కేఎంకి చేద్దాం. మరి ఇంకొక ఎల్లుండి వన్ పాయింట్ ఫైవ్ కేఎం చేద్దాం. నెక్స్ట్ ఆ తర్వాత టూ కేఎం, దాని తర్వాత టూ పాయింట్ ఫైవ్ కేఎం. ఇలా రోజు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ని పెంచుకుంటూ వెళ్తూ టైం ఇంటర్వెల్స్ని మనం PRACTICE చేసినట్లయితే కనీసం నేనేమంటానంటే మీకు ఎయిటీన్ హండ్రెడే ఉంది. మరి పోయిన ఎగ్జామ్లో eighteen hundred meter sixteen hundred మీటర్సే జరిగింది కదా. ఆ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని కూడా సిక్స్టీన్ హండ్రెడ్ తోటి కాకుండా మనం ఫైవ్ కేఎం తోటి PRACTICE చేయగలిగితే మంచి ఫిట్నెస్ వస్తుంది. దాని తర్వాత ఫోర్ హండ్రెడ్ ట్రాక్ ఎక్కడన్నా చూసుకొని ఆ ఫోర్ హండ్రెడ్ ట్రాక్ పైన మనం ముందు నుంచే ఫోర్ రౌండ్స్ని PRACTICE చేయగలిగితే సిక్స్టీన్ హండ్రెడ్ కంప్లీట్ అవుతుంది, భయపడాల్సిన అవసరం లేదు. మరి చూడండి ఫ్రెండ్స్, దానికోసం మనము ఇవాళ నుంచే PRACTICE చేయాలి. కొంత చిన్న ఫుడ్ అంటే ఫుడ్లో చేంజెస్ చేసుకోవాలి, మనం తీసుకునేటువంటి ఆహారంలో చిన్న చేంజ్ చేసుకోవాలి. దానిలో మెయిన్ ఏంది అని అంటే కాల్షియం రిలేటెడ్ ఫుడ్. అంటే ఎగ్జాంపుల్గా నేను మీకు చెప్తాను, నువ్వుల లడ్డు, లడ్డు బెల్లంతో కలిసి నువ్వుల లడ్డు ఒక యాభై గ్రాములు, దాని తర్వాత ఒక అరటి పండు లేదా ఒక ఎగ్గు, ఇంకా లేదనుకుంటే మన రాగి జావా, ఇంకా అనుకుంటే మనకు ఎక్కువ తక్కువ మనకు ఈజీగా దొరికేటువంటి ఇంకా ఏదైనా ఉంటే పాలకూర, పప్పు, ఇట్లాంటివి అన్నిటి మనం తీసుకుంటూ మంచి ఆహారం తీసుకుంటూ మరి ఇవాళ నుంచి వెళ్ళి PRACTICE చేస్తే ఎంత ఈజీ అవుద్ది అంటే మనకు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని మనం దాటడం అనేది చాలా సింపుల్ అయినది. ఇంతకుముందు చాలా వీడియోలు చేసినా మరి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ మీద మనకి ఎంత ఇబ్బంది అవుతుంది అనేది మనం ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటే ఆ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని సిక్స్టీన్ డేస్లో కంప్లీట్ చేయగలుగుతాం. మరి ఒకసారి నీకు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్లో నీకు పట్టు వచ్చేసిందంటే నీవే నాలాగా చాలా మందికి చెప్తావు ఫ్రెండ్, భయపడాల్సిన అవసరం లేదు. నీకే నీకేమైతే దాని మీద ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత నీకు ఫిట్నెస్ వస్తుంది. ఫిట్నెస్, ఎక్స్పీరియన్స్, ఈ లాంగ్ జంపు, హై జంపు భయపడాల్సిన అవసరం లేదు. షార్ట్ పుట్ ఏదైతే అది వాళ్ళు ఎన్ని నీకు ఈవెంట్స్ ఇచ్చినా కూడా ఆ అన్ని ఈవెంట్స్ని నీ ఫిట్నెస్ ద్వారా నువ్వు కంప్లీట్ చేసుకోగలుగుతావు. ఇవన్నిటికీ ఒకటే మంత్రం ఏంది అని అంటే నీవు RUNNING PRACTICE చేయాలి. ఇప్పటి నుంచి వెళ్ళే నోటిఫికేషన్ వచ్చినాక ప్రాక్టీస్ చేస్తానంటే కష్టం. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ మరి అందరూ పాస్ అయ్యేది ఉండే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చేస్తే ఎవరైతే ముందు నుంచి వెళ్ళి చేస్తారో వాళ్ళకే కొద్దిగా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి మనం కూడా ముందు నుంచి వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం. మీరు ఏం లేదు సిక్స్టీన్ హండ్రెడ్ని బేస్ చేసుకొని ప్రాక్టీస్ చేయొద్దు. నేనేమంటానంటే మీకు ఒక two K M, two point five K M లేదనుకుంటే నాలాంటి కొంచెం నేర్చుకుందాం అనేటువంటి కుతూహలం ఉండి కొంచెం ఫిట్నెస్ కాపాడుకుందాం అనుకుంటే ఫైవ్ కేఎం కూడా చేయొచ్చు. కాకపోతే ఒకటే రోజు ఫైవ్ కేఎం చేయొద్దు, టైం ఇంటర్వెల్స్ అంటే పెట్టుకొని ఇవాళ ఫైవ్ హండ్రెడ్, రేపు వన్ కేఎం, ఎల్లుండి వన్ పాయింట్ ఫైవ్ కేఎం, ఇంకొక ఎల్లుండి టూ కేఎం అంటే టూ కిలోమీటర్స్, దాని తర్వాత టూ పాయింట్ ఫైవ్ అంటే ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు నువ్వు ఫైవ్ కేఎంని రీచ్ కాగలగాలి. దానికి టైం పెట్టుకోవాలి. ఈచ్ నీ మనకు లెక్క ప్రకారంగా ఫైవ్ కిలోమీటర్స్ నువ్వు RUNNING చేస్తున్నావు అంటే ఈచ్ ఫైవ్ మినిట్స్లో నువ్వు క్లియర్ చేసుకోగలగాలి ఫస్ట్. దాని తర్వాత ఈచ్ కిలోమీటర్ ఫోర్ మినిట్స్కి వచ్చేసినావంటే నీ సిక్స్టీన్ హండ్రెడ్ని మంచి మార్క్స్తో దాటగలుగుతావు, ఇబ్బంది ఏమి ఉండదు. మరి నీకు సిక్స్టీన్ హండ్రెడ్ని నువ్వు దాటగలిగిన ఫిట్నెస్ ఉన్నది నీకు అని అంటే నీకు లాంగ్ జంప్ కూడా పెద్ద అదేం కాదు, అది భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మనం ఇప్పటి నుంచి వెళ్ళే ఈవెంట్స్ని ప్రాక్టీస్ చేసుకోగలిగితే నీకు ఎక్సలెంట్ ఉంటుంది. మనం మన యొక్క ఈవెంట్స్ని ఈజీగా దాటగలుగుతాం ఫ్రెండ్స్. అంతేగాని నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి, ముందు నుంచి వెళ్ళి ప్రాక్టీస్ అనేది మీరు స్టార్ట్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you. నేను మీ రమేష్.